స్కూల్ దగ్గర కూడా డిస్కస్ చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం సంక్రాంతికి పెద్ద ఎత్తున వాలీబాల్, కబడ్డీ నిర్వహిస్తాము. దాంట్లో వెన్నచర్ల పాత్ర పోషించాలి డెఫినెట్గా మీరు ఎవరైతే ఆసక్తి ఉన్నవాళ్ళు. ఎందుకంటే చాలా లాంగ్ టైం, 1 ఇయర్ ఉంటుంది కాబట్టి యువత ఎవరైతే ఆసక్తి ఉన్నవాళ్ళు డెఫినెట్గా మీరు మీ కుటుంబ సమస్యలు ఉండొచ్చు, కానీ మీరు ఒక గంట సేపు రోజు ఒక గంట 2 గంటల టైం తీసుకుంటే మీ ఆరోగ్యానికి మీరు కాపాడుకున్న వాళ్ళు అవుతారు, గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి డెఫినెట్గా 10th class pass అయిన వాళ్ళు, ఇంటర్ పాస్ అయిన వాళ్ళు చాలామంది గ్రామంలో ఉన్నారు. మరి వాళ్ళు ఊర్లో ఉండి పని చేసుకుంటూ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఆసక్తి చూపించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకున్న అవుతారు కాబట్టి, గ్రామ పేరు నిలబెట్టే అవుతారు కాబట్టి డెఫినెట్గా మీరందరూ కూడా వచ్చే సంవత్సరానికి ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు పాల్గొనే ప్రయత్నం చేయండి. అట్లాగే ఇంతకుముందు చూసినాము, ఈ రోడ్డు మీద మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం, బైక్ల కార్యక్రమం, బైక్ పోటీ కార్యక్రమం పెట్టుకున్నాం. మనం కేవలం ఎందుకు ఈ రోడ్డు మీద ఉండాల్సిన పరిస్థితి వచ్చింది? గ్రౌండ్ లేక. మరి గ్రౌండ్ కావాలంటే అందరూ కూడా చిత్తశుద్ధితోటి గ్రామ అభివృద్ధి కోసానికి గ్రామమే లక్ష్యంగా పనిచేసే వాళ్ళందరూ కూడా ఒక వేదికకు రావాలి. సందర్భం సమయం వచ్చినప్పుడు కూడా మీరందరూ కూడా సహకరించాలి. గ్రామంలో మన గ్రౌండ్ లేదు కాబట్టి డెఫినెట్గా గ్రౌండ్ చేసే విధంగా మీరందరూ సహకరించి నిర్ణయం తీసుకున్నప్పుడు మీ అందరూ మీ సపోర్ట్ మాకు ఇస్తే గ్రౌండ్ చేసి ముందుకు పోతాం కాబట్టి మీరందరూ సహకరించాలని కోరుతా ఉన్నా.